అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. మహారాష్ట్రలో దారుణం జరిగింది. నిజంగా ఒక కన్న కూతురు అల్లుడు మంచిగా ఉండాలని కోరుకునే ఒక అత్త బరి తెగించి అల్లుడితో పడుకొని తన సుఖాన్ని అనుభవించి ఒక బిడ్డకు కూడా జన్మనిచ్చిన పరిస్థితి. నిజంగా అసలు ఈ వార్త, ఇలాంటి వార్త నేనైతే చెప్తానని అనుకోలేదు. ఎందుకంటే కూతురి ఆనందం, కూతురి సుఖం, సంతోషం ఉండాలి. సో అలా ఆలోచించే ఒక తల్లి కూతురు కట్టుకున్న భర్తతోనే ఆవిడ ఇలాంటి కథలు పడిందంటే వీళ్ళ మైండ్ సెట్లు ఎలా ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. వాస్తవానికి ఏదైతే ఆవిడ ఆ అత్తగారు ఉందో, ఆ అత్తగారు ఇప్పుడు ఒక బిడ్డకు జన్మనిచ్చాక ఊళ్ళో వాళ్ళకి తెలిసిన తర్వాత అసలు పరిస్థితి అంతా మారిపోయింది కంప్లీట్గా. ఎందుకంటే వాళ్ళ ఆయన కావచ్చు, వాళ్ళ కూతురు కావచ్చు, ఇద్దరికి ఒక అంటే లైట్గా హ్యాండిక్యాప్ ఉందన్నమాట. మానసికంగా వాళ్ళు శారీరకంగా ఎదిగారు తప్ప వాళ్ళు మానసికంగా ఎదగలేకపోయారు. సో దీన్నే అదునుగా చూసిన ఆ యొక్క అత్తగారు ఎవరైతే ఉన్నారో ఆవిడ వాళ్ళ కూతురికి ఒక మంచి సంబంధం తీసుకురావాలి అని చాలా రోజులు వెతికి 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 చివరిగా ఫైనల్ చేశారు. వాస్తవానికి వాళ్ళ భర్త ఎవరైతే ఉన్నారో ఆ భర్త కూడా ఈవిడ విషయంలో చాలా ఆలోచించే ఆయన నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఇలాగా చేసి అల్లుడితో పరారైపోద్దని చెప్పి ఆ భర్త అయితే ఊహించని పరిస్థితి. సో బేసిక్గా ఆయనకి మొదటి నుంచి కూడా లైట్గా అంగవైకల్యం ఉంది. అతను శారీరకంగా ఈవిడిని సంతృప్తి పరచట్లేదు అని ఒక ఉద్దేశంతో ఆవిడ ఈరోజు బరి తెగించిన పరిస్థితి అని చెప్పుకోవాలి. అయితే వీళ్ళిద్దరికీ పుట్టిన ఆ పాపకి కూడా ఎవరైతే ఇప్పుడు వాళ్ళ కూతురు ఉందో, ఒక్కగానొక్క కూతురు, ఆవిడకి కూడా కొంచెం మానసికంగా ఎదగలేకపోయింది. సో ఈ రెండు ఏదైతే ఈ కారణాలు చూపిస్తూ ఆవిడ వాళ్ళ భర్తకి వాళ్ళ కూతురికి ఇద్దరికి ఇబ్బంది కాబట్టి సో ఇప్పుడు అల్లుడి విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించారు. ఎందుకంటే వీళ్ళది కొంచెం వ్యాపార పరంగా మంచి సెటిల్ అయిన ఫ్యామిలీ, సో డబ్బు కూడా చాలా గట్టిగానే ఉంది. సో ఇలాంటి నేపథ్యంలో ఎలాగైనా సరే ఆస్తి ఇంకా ఫ్యామిలీని చూసుకునే మంచి అల్లుడు రావాలని చెప్పి ఆవిడ ఎంతగానో కోరుకుంది. దాని తర్వాత ఆ అబ్బాయి వచ్చి పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళంతా కూడా అన్యోన్యంగా ఉండటం స్టార్ట్ చేశారు. సో కొద్ది రోజుల తర్వాత ఆ అత్తగారి మైండ్లో ఏ పురుగు తిరిగిందో తెలియదు కానీ ఆ పురుగు తిరగడం వల్లే ఇవాళ ఆవిడ ఆ వాళ్ళ అల్లుడితో వ్యవహారం స్టార్ట్ చేసింది, ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. ఇద్దరు బయటికి వెళ్ళడం స్టార్ట్ చేశారు, అటు ఇటు తిరగడం స్టార్ట్ చేశారు, ఇంకా గుళ్ళు గోపురాలు కూడా తిరిగారు. చివరికి ఎలాగైనా సరే వీళ్ళు దాదాపుగా ఒక 4-5 నెలలు తిరిగిన తర్వాత ఆవిడ ప్రెగ్నెంట్ కూడా అయింది. సో ప్రెగ్నెంట్ అయిన తెలుసుకున్న తర్వాత వెంటనే వాళ్ళిద్దరూ ఎక్కడికొక్కడికి వెళ్ళిపోవాలి అని ఫిక్స్ అయిపోయారు. దాని తర్వాత జరిగిన తంతే ఆవిడకి బిడ్డ పుట్టడం. వాళ్ళ కూతురు ఏజు 25 ఏళ్ళు, ఆవిడ ఏజు 42 ఏళ్ళు. 42 ఏళ్ళు కూడా ఆవిడ ప్రెగ్నెంట్ అయిన వార్త ఊళ్ళో తెలిసినప్పటికీ కూడా వాళ్ళ ముందు ఈ పురుడు పోసుకోవడం, పిల్లల్ని కంటం ఇలాంటి ఈ వయసులో చేస్తే సమాజానికి ఒక తప్పుడు సంకేతం వెళ్తుందనే భావనతో వీళ్ళిద్దరూ కూడా ఇంట్లోంచి పారిపోయిన పరిస్థితి. అంటే నిజంగా కేవలం పడక సుఖం కోసం కూతురి జీవితాన్నే ఇబ్బంది పెడతారా, కూతురి జీవితాన్నే అగాధంలోకి నెట్టేస్తారా అనడానికి ఇది ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇలాంటి తల్లిదండ్రులు నిజంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ కూతుళ్ళు వాళ్ళ విషయంలో, అమ్మా నాన్న విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రేపు మాపు తల్లిని కూడా అందరం కలిసి ఉందాము. ఎందుకంటే కొంతమంది ఇళ్లలో ఎట్లా ఉంటుందంటే ఎవరికైతే కూతురుకు కానీ కొడుకు కానీ పెళ్ళైన తర్వాత వాళ్ళ కొత్త సంసారం కొత్త ఇంట్లో పెడతారు. ఇలా ఈ రోజుల్లో కొన్ని కొన్ని అంటే ఉమ్మడి కుటుంబాలు అనేవి చాలా రేర్ కాబట్టి ఉమ్మడి కుటుంబం లేని పరిస్థితిలో వాళ్ళు ఎక్కడో చదువు రీత్యానో జాబ్ రీత్యానో వాళ్ళు బయటికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి అలాంటి నేపథ్యంలో ఇంట్లో అమ్మా నాన్న అత్తమామలకి కొంచెం దూరంగా ఉన్న పరిస్థితి. సో దూరంగా ఉండటమే బెటరు అనే ఒక స్థితి ఇలాంటి ఘటనలు విన్న తర్వాత చూసిన తర్వాత చాలామంది రియలైజ్ అవుతున్న పరిస్థితి. నిజంగా అంటే కూతురు చాలా బాగుండాలి, వాళ్ళ లైఫ్ బాగుండాలి, పిల్లా పాపలతో కళకళలాడాలి, ఉన్న ఆస్తి చూసుకుంటే చాలు అని ఆ పొజిషన్లో ఉండే వాళ్ళు ఆలోచిస్తారు. కానీ ఈవిడ అలా ఆలోచించలేదు. కేవలం ఆవిడ పడక సుఖం కోసమే ఆవిడ ఆలోచించి నిజంగా ఈ డెసిషన్ తీసుకుంది. సో ఇప్పుడు మహారాష్ట్రలో జరిగిన ఈ ఘటన దేశవ్యాప్తంగా నిజంగా కలకలం రేపుతుంది. అంటే రేపొద్దున అత్త మామలు ఆ అమ్మ నాన్నలు కూడా పెళ్లి చేసింది వాళ్ళే, కాళ్ళు కడిగి కన్యాదానం చేసింది వాళ్ళే, నేను బాగుండాలని కోరుకుంది వాళ్ళే, అలాంటి వాళ్ళు ఇలా చేశారా అని చెప్పి ఇప్పుడు ఆ అమ్మాయి బాధపడుతున్న పరిస్థితి. నిజంగా భర్త ఇక రాడు, మా అమ్మతో ఉన్నాడు అనే వార్తని ఆ అమ్మాయి నిజంగా జీర్ణించుకోలేకపోతుంది. అందుట్లో ఒకవేళ ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయాలన్నా ఆవిడ పెద్దగా చదువుకోలేదు అండ్ ఆవిడకి మతి స్థిమితం సరిగా ఉండదు. సో ఇన్ని కారణాల వల్ల ఇప్పుడు ఆ అమ్మాయి ఎలాంటి డెసిషన్ తీసుకుంటుంది అనేది ఇక్కడ ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే సో ఇలా ఇంట్లో ఇలాంటి మతి స్థిమితం లేని వాళ్ళని చిన్న పిల్లలుగా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుంది. సో తండ్రికి కూడా కొంచెం అలాగే ఉన్నప్పుడు తల్లి కొంచెం కేర్ తీసుకొని వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకుంటూ కుటుంబాన్ని మంచి వృద్ధిలోకి తీసుకురావాలి. ఆల్రెడీ వ్యాపారపరంగా వీళ్ళు మంచిగా ఉన్నప్పటికీ కూడా సో వాళ్ళు చేసే పనులు ఏవైతే ఉంటాయో ఊరు మొత్తం సమాజం మొత్తం తిట్టుకునే పరిస్థితి. నిజంగా కన్న కూతురి లైఫ్ బాగుండాలనే తల్లి ఇంత దారుణంగా కేవలం సుఖం కోసం ఇలా లేచిపోద్దని వాళ్ళ ఊళ్ళో వాళ్ళు కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదట. సో ఈ స్టోరీ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తున్నానండి ManamTV.